మీకు ఏ లాంగ్వేజ్ కావాలి? తెలుగులో మాట్లాడేదా, ఇంగ్లీష్ లో మాట్లాడేదా? నా కర్మ నేను అనుభవిస్తున్నాను.
నిన్న ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం జరుగుతూ ఉంటే గెస్ట్ లెక్చరర్గా పిలిచారు. అక్కడ మాట్లాడిన స్పీచ్ 4 పార్ట్స్ చేసి 1 2 3 4 రిలీజ్ చేస్తున్నాం. ప్రభుత్వ రంగంలో కానీ, కార్పొరేట్ ప్రపంచంలో కానీ, ఇంట్లో కానీ, వీధిలో కానీ, సమాజంలో కానీ, ఎక్కడైనా కానీ ఒక వ్యక్తి లేదా ఒక భర్త లేదా ఒక ఆఫీసర్ తన చుట్టూ ఉన్న వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, ఎలాంటి వైఖరి కలిగి ఉంటే రాణిస్తాడు జీవితంలో అనేది ఈ 4 పార్ట్లు డిస్కస్ చేయబడుతుంది. అస్సలు మిస్ కావద్దు, లైఫ్లో చాలా మిస్ అయిపోతాం.
సభకు నమస్కారం. నాకు ఆ మాట చెప్పి అలవాటు లేదు, కానీ ఈ మైక్లో ఉన్న గాంభీర్యాన్ని చూసి వేరే వాళ్ళు చెప్తుంటే విన్న స్వరం, శబ్దం గుర్తొచ్చి మాట చెప్పాలనిపించింది. సభకు నమస్కారం. చాలా బలమైన మాట, గంభీరమైన మాట. సభకు నమస్కారం. మళ్ళీ నాకెవరు బెటరా? సభకు నమస్కారం. మీతో పాటు నేను కూడా అదృష్టవంతుడినే. ఎందుకంటే నిన్న ఒక రూమ్ లో మాట్లాడేటప్పుడు ఒక ఆఫీసర్ ఎదురుగా కూర్చున్నారు. ఆయన చూస్తూ ఉంటే నేను టెన్షన్ పడి మాట్లాడలేక చాలా నిన్న ఏటికి ఎదిరేత అయిపోయింది నాకు. ఏటికి ఎదిరేత అయిపోయింది. 10 నిమిషాలు కావచ్చు, ఒక 20 నిమిషాలు కావచ్చు, నేను మీతో ఆనందంగా స్పెండ్ చేస్తాను. ఒకరోజు నేను ఇదే రూమ్ లో సభికులను ఉద్దేశించి మాట్లాడాను. ఆ రోజు ఏం మాట్లాడానంటే, నేనేం మాట్లాడుతున్నానో నాకు అర్థం కావట్లా అనే ట్యాగ్ లైన్ కింద మాట్లాడాను నేను ఆ రోజు. మరో రోజు కూడా మాట్లాడాను. ఆ రోజు బ్రతకాలో చావాలో అర్థం కావట్లా అనే ట్యాగ్ లైన్ కింద అనుకోకుండా వచ్చినాయి ఆ స్పీచ్లు. మరి ఈ రోజు అయితే మీ గురించి తెలుసుకున్నాను ఒక మాట. చాలా ఎనర్జీతో ఉన్నారు ఈ రూమ్ లో, చాలా కోఆపరేటివ్ ఉన్నారని తెలుసుకున్నాను. చాలా సంతోషం. అంటే అదే మీకు అపాయింటెడ్ లేదా ఫిక్స్డ్ ఆఫీస్ లేకపోవడం వలన మీరు స్వేచ్ఛాపూరితమైన వాతావరణంలో మీకు ఇష్టమైంది నేర్చుకుంటూ, మీకు ఇష్టమైంది చేసుకుంటూ సంతోషంగా ఉన్నాడు. ఇదే కదా చిన్న పిల్లవాడికైనా పెద్దవాడికైనా కావాల్సింది అనుకున్నాను. బహుశా ఆ వాతావరణానికి ఇదే కారణమై ఉండొచ్చు, స్వేచ్ఛాపూరితమైన వాతావరణం. సరే, ఈ మాట మీకు చెప్పేసరికి మధ్యలో నేనేం చెప్పాలని నాకు గుర్తు రావడం, మర్చిపోతున్నా, మర్చిపోయా, కనెక్షన్ కట్ అయిపోయింది. నేనేం చెప్పాలో నాకు మర్చిపోయా. సరే, మరో చోట మొదలుపెట్టి ముందుకు వెళ్దాం. ఎక్కడో చోట మొదలుపెట్టి ముందుకు వెళ్తా ఉంటాను. కొంత సమయం గడుపుతాను. ఆ కొంత సమయంలో ఎవరి కొరకు ఏదో ఒకటి ఎంతో కొంత అర్థం అవుతుంది. అది మీకు ఖచ్చితంగా మీకు ఉపయోగపడింది. అది నా ప్రగాఢ విశ్వాసం. అనుభవం గొప్పది. నిన్న మా వాడు మా వాడు, మా అబ్బాయి ఇట్లా క్లాస్కి వెళ్తున్నాను రా, మాట్లాడదాం అనుకుంటున్నాను, వీడియో కూడా షూట్ చేపిద్దాం అనుకుంటున్నాను అంటే వాడు ఒక భయంకరమైన లుక్ వేసి నన్ను ఏం మాట్లాడతావు నువ్వు, నీకేం ఎక్స్పీరియన్స్ ఉంది అని అన్నాడు. వాడు కాబట్టి నేను సరదాగా వాడితో మాట్లాడితే ఆఫీసర్ రాలా, భయపెట్టే ఆఫీసర్ నాకు ఫ్రీ అయ్యి. మళ్ళీ ఇది కూడా కట్ అవుతుంది. ఏం మాట్లాడదాం అనుకున్నానో మర్చిపోతున్నాను నేను. బహుశా అదే ట్యాగ్ లైన్ అయితే ఈరోజు. మావాడు ఏం మాట్లాడతావు డాడీ అని అన్నాడు. నేను అన్నాను, ఒరే మీ అమ్మగారిని నేను పెళ్లి చేసుకుని దాదాపు 30 ఏళ్ళు అవుతుందిరా, పిడుగుల్లాగా మీరిద్దరు పడ్డారు, మీ ముగ్గురితో ఇన్ని సంవత్సరాలు నేను ప్రశాంతంగా గడిపానంటే ఆ అనుభవం చాలరా, నేను ఏ సభలోనైనా రాణిస్తాను, ఏ దేశంలోనైనా బతుకుతాను, ఏ అడారైనా పోయి బతుకుతాను నేను, నాకు చాలరా బాబు మీతో ఉన్న అనుభవాలు ఎక్కువ అన్నాను. యాక్చువల్గా ఇది జరిగింది నేను నా సంఘటన, అది వాడి అదృష్టం, వాడి ప్రస్థానం ఇక్కడికి రావడం సంతోషం. నేను ఇక్కడికి రావాలని చాలా ఇష్టపడ్డాను, ఇక్కడికి వచ్చి అడ్రస్ చేయాలని ఇష్టపడ్డాను. గతంలో నేను అన్నాడు చేయలేదు ఈ పని, ఈ మధ్య చేస్తున్నాను. 57 సంవత్సరాల వయసు వచ్చింది, తొందరలో రిటైర్ కాబోతున్నాను, ఎక్కడి నుంచి అయినా ఉద్యోగంలో నుంచి అయినా. అందువల్ల నాకు కొంచెం తొందర ఎక్కువైంది. ఉన్న సమయాన్ని వినియోగించుకోవాలి, తెలిసిన అనుభవాలను పంచుకోవాలి, ఏదన్నా మేలు చేయాలి. ఎందుకంటే చాలా మంది ఇక్కడ మాట్లాడుతుంటే నేను చూస్తున్నాను, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కావట్లా. నిన్న నాకు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అర్థం కాల. జనానికి అర్థమయ్యే మాట కానీ ఉపయోగపడే మాట కానీ ఏదన్నా నేను చేద్దామని నాకు ఆలోచన వచ్చింది. నా టైం కూడా దగ్గర పడుతున్నా అర్థమైంది, ముందుకు వచ్చేస్తున్నా. అవకాశం ఇవ్వకపోతే నేనే అడుగుకుంటున్నాను వాళ్ళందరినీ. కానీ నేను సిగ్గుపడలా, నేను సిగ్గుపడండి, ఎందుకంటే నా సమయాన్ని నేను బాగా వినియోగించుకుంటున్నాను. ఇప్పుడు లీవ్ పెట్టాను. సరే, నేను చాలా ఇష్టపడి వస్తున్నాను మీ దగ్గరికి. నేను సరే ఆలోచిస్తూ కూర్చున్నాను, ఉత్సాహం వేసింది, ఆందోళన కలిగింది, కష్టం వేసింది, టెన్షన్ పడ్డాను, కంగారు పడ్డాను. ఇవన్నీ నాలో జరుగుతున్న మార్పులు. ఉద్రేకం కలిగింది, రకరకాల స్పందనలు, అంత ప్రేమగా అనిపించింది. అరే సమాజం ఉంటది కదా, వాళ్ళకి ఏమన్నా చేయాలి కదా అని. ఇంతలో ప్రశ్న, నువ్వు ఏం చేస్తావు రా బాబు వాళ్ళకి, నువ్వెక్కడున్నావు, వాళ్ళు ఎక్కడో బాగా డెవలప్డ్ కమ్యూనిటీ, నువ్వెక్కడో అక్కడ నుండి నువ్వేం అడ్రస్ చేస్తావు వాళ్ళని. ఈ లోపు మళ్ళీ నిరుత్సాహం పడిపోతున్నాను. కానీ నాకు ఒక బలమైన కారణం ఉంది మీ దగ్గరికి రావడానికి, అది ఆ ఆశ. చివరికి ఆశ గెలిచింది. మీతో నేను మాట్లాడాలనుకున్నాను, నేను వచ్చి ఇక్కడ నిలబడ్డాను అంతే. ఒకసారి నేను ఒక కాన్సెప్ట్ కాంటెంట్ రాస్తూ ఉన్నాను, పబ్లిక్ స్పీకింగ్ చేయటం ఎట్లా, how to address the public. నేను చూశాను చాలా మంది వీడియోలు, చాలా మంది పుస్తకాలు కొని చదివాను. నాకు అవేవి బాగా అనిపించాల.
సరే, నేను రాద్దామని మొదలుపెట్టాను. నేను రాద్దామని మొదలుపెట్టినప్పుడు నాకు వచ్చిన అక్షరాలు ఏంటంటే, ఎవరైనా పబ్లిక్ స్పీకర్ గా మాట్లాడాలంటే ఆలోచించకూడదు, అకస్మాత్తుగా వచ్చేసి నుంచోవాలి, వాళ్ళు ఏది మాట్లాడితే అదే పబ్లిక్ స్పీక్ అయిపోయింది, ఆ స్పీచ్ సూపర్ హిట్ అవుద్ది. ఎందుకంటే మాట్లాడే వాళ్ళలో ఏ ప్రత్యేకత లేదు, కానీ విన్న వాళ్ళలోనే ఆ ప్రత్యేకత ఉంటది. నీ శ్రోతలు మంచి వాళ్ళైతే, నీ ప్రేక్షకులు మంచి వాళ్ళైతే నువ్వెప్పుడు సూపర్ హిట్ పబ్లిక్ స్పీకర్ అవుతావు. నేను రాశాను ఇది, మీకు నచ్చిందా ఈ పాయింట్? తర్వాత ఇలాగ భావనలన్నీ నాలో ఇవన్నీ ఒక రణరంగం అయిపోయింది నా మనస్సు. ఈ భావాలని తట్టుకోలేకపోతున్నా. ఒకవైపు ఎడ్రినలిన్ రష్ ఎక్కువైపోయింది, దమ దమ అని గుండెలో సౌండ్ వచ్చేస్తా ఉంది. ఇవన్నీ ఆలోచిస్తా నేను కూర్చున్నాను. చివరికి నాకు ఒక ఐడియా, ఒక ఆలోచన తట్టింది. ఏంటంటే, నా లైఫ్ అంతా ఇలాగా కూర్చొని ఎవరైనా మాట్లాడుతూ ఉంటే అద్భుతంగా మంచి విమర్శకుడిగా చక్కగా విశ్లేషిస్తా ఉండేవాడిని. ఇది ఎలా కాదు అలా కాదు అని పాట గుర్తొస్తా ఉందన్నమాట. బండి మీద వస్తా అనుకున్నా. అవును, మనిషిని కర్మ వెంటాడుతుంది. కర్మైన కష్టమైన కష్టమైన వెంటాడుతూనే ఉంటుంది. దాన్ని అనుభవించిన వాడు శాశ్వతంగా దాన్ని అంతం చేస్తాడు. దాన్ని తప్పించుకోవాలని ప్రయత్నం చేసినా మనకి వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి కష్టమైన శ్రమైన అది ఏదైనా ఏ అడ్డంకైనా అనుభవిస్తే అది తొలగిపోతుంది. ఇది నా మాట, నా సొంత డైలాగ్. అనుభవిస్తే తొలగిపోతుంది, వాయిదా వేస్తే నిన్నే వెంటాడింది, వాకిలి దగ్గర వెయిట్ చేస్తా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వచ్చి అది కరువైనా కష్టమైనా మరణమైన కష్టమైన. కనుక నేను అనుకున్నా, ఈ రోజు నేను ఎంతమంది ఎడ్యుకేటెడ్, ఎంతమంది హెచ్ఎంస్, ఇన్ని రకాల మనుషుల ముందు నేను మాట్లాడుతున్నానంటే నా కర్మ నా ముందుకు వచ్చింది. ఒకవైపు అవసరం తప్పించుకోలేను, బలమైన అవసరం ఉంది మీతోటి. నా కర్మ నేను అనుభవిస్తున్నాను కనుక ఈ కర్మ తొలగిపోద్ది, అనుభవించడానికే సిద్ధపడ్డాను. Thank you very much. Good morning everybody. మీకు ఏ లాంగ్వేజ్ కావాలి? తెలుగులో మాట్లాడేదా, ఇంగ్లీష్లో మాట్లాడేదా? ఇంగ్లీష్లో మాట్లాడితే నాకు పేరు వస్తుంది, తెలుగులో మాట్లాడితే మీకు కొంచెం అర్థం అవుతుంది. Choice is yours.
ఏంటి బోరు కొట్టేసిందా? లైఫ్లో ప్రతిదానికి తొందరపడకూడదు. జస్ట్ ఇది ఇంట్రడక్షన్ మాత్రమే. పార్ట్ 2 ఉంది, పార్ట్ 3 అండ్ పార్ట్ 4. 2 కోసం వెయిట్ చేయండి. 2లో అద్భుతమైన డిస్కషన్స్ జరిగాయి. రెండో వీడియో కోసం రెడీగా ఉండండి. నువ్వు నేను కలిస్తే దుమ్ము రేగిద్ది.